ఏంటే నువ్వు నా కొడుకును పెళ్లి చేసుకుంటావా? అయినా నేను నీకు అస్సలు ఇవ్వను, నా రామలక్ష్మితోనే నా కొడుకుకి ఇస్తాను అని ఈ విధంగా పద్మ చెప్పగానే, అయ్యో అత్తమ్మ ఒక్కసారి విను, నేను చెప్పేది విను అని ఈ విధంగా చెప్తుంటే కూడా ఇక పద్మ మాత్రం ఆద్యను చాలా బాగా తిడుతూ ఉంటుంది. అయినా నువ్వు వస్తే పెళ్ళి ఆగదని వెనకాల వాణ్ణి పట్టుకొని వచ్చావా అని ఈ విధంగా పద్మ తిడుతుంటే ఇక వెంటనే రఘురామ్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. పద్మ ఆగు అని ఈ విధంగా అనగానే, చూడన్నయ్య పెళ్ళి ఆపుతుందంట అని ఈ విధంగా అనగానే, అమ్మ ఏం చెప్తావు చెప్పు అని ఈ విధంగా ఆదిని అడగానే, పెదనాన్న రామలక్ష్మి ఈ పెళ్ళి ఇష్టపూర్వకంగా చేసుకోవట్లేదు, శౌర్య మీద ఉన్న కోపంతోనే ఈ పెళ్లి చేసుకుంటుంది తప్ప ఇష్టంగా చేసుకోవట్లేదు అని ఈ విధంగా ఆది చెప్పగానే, అది అందరికీ తెలుసు కదమ్మా, ఇంకా కొత్తగా ఏముంది, ఇల్లరికంగా వాళ్ళు ఒప్పుకోలేదనే కోపంగా ఈ పెళ్లి చేసుకుంటుంది, అందరికీ తెలుసు అని ఈ విధంగా జానకి చెప్పగానే, పెద్దమ్మ అది కాదు అసలైంది, ఇల్లరికంగానే ఆ పెళ్లి ఆపాలనే రామలక్ష్మి చేసింది. ఎందుకంటే అస్మిత శౌర్య సార్ కోసం లేనిపోని అన్ని అబద్ధాలు చెప్పి రామలక్ష్మి మనసు మార్చింది. తను ప్రెగ్నెంట్ అయినట్టు, శౌర్య తనను ప్రేమించినట్టు, తినను వాడుకునేటట్టు అన్ని లేనిపోని చెప్పింది. అందుకే రామలక్ష్మి మనసు మార్చి ఈ పెళ్ళి ఎలాగైనా క్యాన్సిల్ చేపియాలని ఇల్లరికంగానే నాటకం ఆడింది. కానీ శౌర్య మాత్రం ఇప్పటికీ రామలక్ష్మిని ప్రేమిస్తున్నాడు అని ఈ విధంగా ఆది చెప్పగానే ఇక జానకి మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. అసలు ఏమైంది, ఏం జరిగింది అని ఈ విధంగా అనగానే, తను అంత నాటకం ఆడింది పెద్దనాన్న, మరి ఈ విషయం ఇన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు అని ఈ విధంగా రఘురామ్ అనగానే, అంటే నాన్న ఒకవేళ నేను నీకు చెప్పాను అనుకో నువ్వు శౌర్యను చంపేస్తావేమో అని భయంతోనే చెప్పలేదు నాన్న అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆద్య అయినా ఇంకా తన మాటలు నమ్ముతున్నావా? తను నీకు అబద్ధాలు చెప్తున్నాడు ఆద్య అని ఈ విధంగా రామలక్ష్మి చెప్పగానే, నువ్వు అలా అనుకుంటావని వీడియో కూడా తీపించాం అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే ఆద్య వీడియో తీసి రఘురామ్కి అందరికీ చూపిస్తూ ఉంటుంది. దాంతో ఆ వీడియో మొత్తం చూసి రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు తన మాటలు పట్టుకొని శౌర్య సార్ని ఎన్నో బాధ పెట్టాను, సారీ సార్ అని ఈ విధంగా చెప్పి ఇక రామలక్ష్మి శౌర్యను హగ్ చేసుకుంటూ ఉంటుంది. సారీ సార్, నేను తప్పు చేశాను అని ఈ విధంగా చెప్పి ఇక హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది.
ఇక వెంటనే జానకి రామలక్ష్మిని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. నాన్నకు చెప్పకపోయినా నాకైనా చెప్పలేదు ఎందుకమ్మా అని ఈ విధంగా అనగానే, ఇప్పుడు నీకు చెప్పాను అనుకో నువ్వు ఏడుస్తూనే ఉంటావు, నిన్ను వేడిపివ్వద్దనే ఇలా చేశానమ్మా, సారీ అమ్మా అని ఈ విధంగా చెప్పగానే, నువ్వు తప్పు చేశావని నేను చాలా నిన్ను తిట్టాను, సారీ అని ఈ విధంగా జానకి కూడా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే రఘురామ్ తాళి తెచ్చి కట్టుబాబు అని ఈ విధంగా చెప్పగానే ఇక శౌర్య రామలక్ష్మి ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఇద్దరు కలిసి పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటారు. ఇక తాళి కట్టే సమయంలో ఇక రామలక్ష్మి ఆగు అని ఈ విధంగా చెప్పి, ఆద్య బావ మీరు కూడా కూర్చోండి, ఇప్పుడు మా పెళ్ళి అయ్యేప్పుడే మీ పెళ్ళి కూడా కావాలి అని ఈ విధంగా చెప్పగానే ఇక ఇద్దరు అలానే చూసుకుంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి చెప్పిందనే ఇక ఇద్దరు రెడీ అయ్యి పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటాడు. ఇక శ్రీను మాత్రం చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి పీటల మీద కూర్చొని ఉంటారు. ఇక నెక్స్ట్ ఇప్పుడు తాళి కట్టే సమయంలో నెక్స్ట్ ఎవరు ఆపుతారు, ఎవరు అడ్డంకు వస్తారు అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.